అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజానికి స్వర్గీయ శ్రీ ధూమానాయక్ గారితో నా అనుబంధం, నా బంధం చాలా వెలకట్టలేనిది. సరిగ్గా నేను 5వ తరగతి చదువుతున్నా కావచ్చు అప్పుడు. తాతయ్య ప్రతి 2 డేస్, 2-3 రోజులకు మా ఇంటికి వచ్చేవారు. వచ్చినప్పుడు ఆయన ఒకటే బోధించేవాడు, ఏంటిదంటే మద్యం అనేది సేవించద్దు, మద్యపానాన్ని నిషేధించాలి. విద్యాబుద్ధులు అనేటి విద్యాపరంగా కానీ మంచిని చెడుని దూరం చేసి మంచిని దగ్గర చేయాలి, దరికి చేయాలనే మంచి బుద్ధులు నేర్పి మాకు ఈరోజు అతను చెప్పిన నేర్పిన బుద్ధులే మమ్మల్ని ఇంతటి వారిని చేసింది. నిజానికి మేము తాతయ్యకి ఎంతో రుణపడి ఉండాలి. నిజానికి మా తాత, మా నాన్నగారు శ్రీ వసంత నాయక్ గారు శ్రీ ధూమానాయక్ గారికి ప్రియ శిష్యుడు. తాతయ్య నుంచి మంచి బుద్ధులు నేర్చుకున్న మా నాన్నగారి నుంచి నేను నేర్చుకోవడం జరిగింది. వాస్తవానికి తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, ఏ విధంగా అయితే చూడాలి అనేది నేను మా నాన్న ఎలాగో తాత దగ్గర నుంచి నేర్చుకున్నానో నేను మా డాడీ నుంచి నేర్చుకున్నాను. అదే విధంగా మా తాతయ్య శ్రీ స్వర్గీయ రాములు నాయక్ గారికి, కౌసల్య గారికి ఏ విధంగా సేవ చేశామో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మేము నిజానికి మా రామరెడ్డి తాతయ్య గారు కానీ, బాలు తాతయ్య గారు కానీ ప్రతి ఒక్కరి అడుగుజాడలో నడుస్తాము. వారి పేరు ప్రతిష్టను ఎప్పుడు కాపాడుతాము. శ్రీ ధూమానాయక్ గారి, రాములు నాయక్ గారి కీర్తి ప్రతిష్టలు ఎల్లవేళలా కాపాడుతూ వారి ఆశయాలను ఎప్పుడు ప్రతిబింబించేలా, ప్రతి ఒక్కరికి తెలిసేలా, ఈ యువతకు ఆదర్శంగా నిలిచేలా కృషి చేస్తాము. అలాగే ధూమానాయక్ గారి సేవా సంస్థ అనే ఒక చిన్న సమితిని ఏర్పాటు చేసి దానికి నన్ను సెక్రటరీగా చేసిన శ్రీ రామరెడ్డి నాయక్ గారు, శ్రీ భూక్య బాలు నాయక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము వాళ్ళు నేర్పిన బాటలోనే నడుస్తాం. వాళ్ళ ఆశయాలని ఎప్పుడు ఏ విధంగానైనా కీర్తి ప్రతిష్టలు పైన ఉండేలానే చూస్తామని కోరుకుంటూ ఇంతటితో తాతయ్య ఇంతకుముందే ఒక విషయం చెప్పారు. తల్లిదండ్రులు ఎవరైతే బాగా చూసుకుంటారో వారికి ఒక మంచి ప్రోగ్రాం పెట్టి అవార్డు ఇస్తామని. ఓకే, అది చాలా మంచి శుభపరిమాణమైన వార్త అది. ఎందుకంటే ఇంత మంచి వార్త చెప్పడం, ఎందుకంటే చాలా మందికి, చాలా మంది ఉన్నారు ఇప్పుడు నాకు తెలిసి చాలా మంది ఉన్నారు తల్లిదండ్రులను చూసే వాళ్ళలో బాగా మంది ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాటిని ప్రోత్సహించి అందరికీ, అలాగే ఈ ధూమానాయక్ యమునాబాయి గారి సేవా సంస్థ అనే పేరు మీద చాలా మందికి మనము దిశానిర్దేశం, ఆదర్శంగా ఉండి వాళ్ళందరికీ హెల్ప్ చేసేలా ఉండాలని కోరుకుంటూ, మా తాతయ్యకు మాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఏ ఆపద వచ్చినా మా ముందు ఉండి మాకు సహకరించవలసిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి తాతయ్య 13వ వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.